హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో పాతకాలం నుంచి వస్తున్న పండగల స్పెషల్ ట్రెడిషనల్ స్వీట్ అయిన పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు బియ్యాన్ని నాలుగు గంటలు నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అందులో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం వేలు ముంచితే ఎలా అయితే పిండి అంటుకొని ఉంటుందో అలానే పూర్ణం బూరకు కూడా పిండి అంటుకుంటుంది. సేమ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా అండి. తర్వాత ఒక గిన్నెలో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని బాగా కడిగి ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఒక గంట నానిన తర్వాత శనగపప్పుని ఉడకబెట్టుకున్నాను. నేను ఇక్కడ కుక్కర్లో కాకుండా నార్మల్గా ఉడకబెడుతున్నాను కాబట్టి ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ తీసుకున్నాను. అదే కుక్కర్లో అయితే ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పులు నీళ్లు పోసి త్రీ విజిల్స్ రానివ్వాలి. నానబెట్టుకున్నాం కాబట్టి నార్మల్గా అయినా టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత పప్పు అనేది ఉడికిందో లేదో తెలుసుకోవడానికి గంటతో కొన్ని పప్పు తీసుకొని ఒక పప్పుని ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుందండి. మెత్తగా అయితే ఉడికినట్టే, లేదు అంటే ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ పప్పు ఉడికే లోపల బెల్లాన్ని అయితే తురుముకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం ఒక పావు కప్పు వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ శనగపప్పు అయితే ఉడికిందండి. పప్పులోని వాటర్ అన్నీ అయిపోతే ఓకే, లేదంటే స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. వడగట్టుకున్న పప్పుని పప్పు ఉడకబెట్టుకున్న గిన్నెలోకి వేసుకొని మెదుపుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లాన్ని వేసి స్టవ్ ఆన్ చేసి టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. శనగపప్పులో బెల్లం వేసి ఉడికించుకునేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసి రెడీ చేసి పెట్టుకున్న పోతపిండిలోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి నూనె హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఉండని అందులోకి డ్రాప్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పూర్ణం బూర సైజ్ అనేది మనం చేసే ఉండ సైజుని బట్టి ఉంటుందండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయ్యాయి. ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.